సిహెచ్ఓస్ని రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి సార్. తర్వాత అకార్డింగ్ టు ఎన్హెచ్ఎం రూల్ ప్రకారం వన్ ఎయిటీ నైన్ క్యాడర్స్ ఉంటే ఓన్లీ మా సిహెచ్ఓస్కి మాత్రమే హైక్ అనేది ఒకసారి రిమూవ్ చేశారు. ఎందుకు రిమూవ్ చేశారు అనేది ఇప్పటివరకు మాకైతే సరైన ఆన్సర్ గత ప్రభుత్వం నుంచి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అధికారులని ఆ, స్వ- అంటే అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ మేము కలిసాము, రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. దాని నుంచి అయితే మాకు సరైన ఒక రెస్పాండ్ అనేది లేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి హైక్ అనేది మాకు ఇంపార్టెంట్. మెయిన్ ప్రధాన డిమాండ్స్ ఏంటి అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన సిహెచ్ఓస్కి రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి as per G O I guidelines.
As per guidelines Ayushman
Okay, next వచ్చేటప్పటికి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మాకు చాలా important. According to N H M rules ప్రకారం ఫైవ్ పర్సెంట్ ఇయర్లీ ఇంక్రిమెంట్ అనేది ఉంది. ఆ Process అనేది కూడా మాకు యాడ్ చేయాలి.
annual.
నెక్స్ట్ వచ్చేటప్పటికి పిఎఫ్. పిఎఫ్ అనేది కొంతమందికి ఎన్హెచ్ఎంలో పిఎఫ్ అమలు కాకపోతే అన్ని క్యాడర్లకి అమలు కాకూడదు. కానీ మా క్యాడర్కి మాత్రమే పిఎఫ్ అనేది కట్ చేయట్లేదు రెండు సంవత్సరాల నుంచి, వన్ ఇయర్ నుంచి. ఎందుకు కట్ చేయట్లేదు అంటే అధికారుల నుంచి మాకు సరైన ఆన్సర్ లేదు. ఎందుకు కట్ చేయట్లేదు అనేది మాకు రీజన్ కావాలి. ఆ మెయిన్ పిఎఫ్ ఒకప్పుడు కట్ చేశారు, ఈ వన్ ఇయర్ నుంచే ఎందుకు కట్ చేయట్లేదు, ఆపేశారు, ఎందుకు హోల్డ్ చేశారంటే సరైన సమాధానం అధికారుల నుంచి లేదు, ఎవరి దగ్గర నుంచి మాకైతే లేదు. గత ఆరు సంవత్సరాల నుంచి టోటల్గా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓస్ ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతున్నామంటే అది చాలా చాలా అది మాకు వర్ణనాతీతం. ఒక ప్రైవేట్ జాబ్ చేసుకున్నప్పుడు మేము ఫైనాన్షియల్గా చాలా స్టబాన్గా ఉన్నాం, చాలా.